హాయ్ హలో అందరికీ నమస్కారం. కథలోకి వెళ్ళే ముందు వీడియోని లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా ప్రాణమా పార్ట్ 27. పెట్టుకుంటే వాదన. మళ్ళీ ఇప్పుడు ఇంటి అవసరాల కోసం అప్పుడప్పుడు పంపే డబ్బు పంపడు అని కొడుకు తీరుకు కామెంట్స్ ఇవ్వకుండా సర్దుకో అని మనసుకు నచ్చ చెప్పుకొని, అయిన వాడు ఇక్కడి పిల్లని చేసుకున్న వారితో ఉండడు, దాన్ని తీసుకొని అయినా మళ్ళీ వెళ్ళిపోవాలి కదా, దానికి పిల్ల ఎక్కడిదైతే ఏంటి అని నోరు మూసుకొని నా కొడుకు పెళ్ళి తెల్లతోలు పిల్లతో అయింది అని మనసుకు నచ్చకుండా అందరి ముందు చిన్న చూపు అవ్వడం ఇష్టం లేక అది ఏదో గొప్పగా చెప్పుకుంటుంది. ఇక మంజు విషయానికి వస్తే ఆమెకిద్దరు కొడుకులు, ఆడపిల్లలు లేరు. పెద్దోడు ఇప్పుడే జాబ్ ట్రయల్స్లో ఉన్నాడు, చిన్నోడు చదువుకుంటూ ఉన్నా అని చెప్పి చెడు స్నేహంతో సహవాసం చేస్తున్నాడు. ఎన్నిసార్లు నచ్చ చెప్పాలి అని చూసినా వినలేదు. ఇలా అయితే కుదరదు అని నాసిక్లోని ఒక కాలేజ్లో ఇంజనీరింగ్కి వారికి తెలిసిన ఫ్రెండ్ సాయంతో చేర్పించి స్ట్రిక్ట్గా ఉండేలా, అంటే అక్కడ ముందే స్ట్రిక్ట్ ఇంకా ఉండేలా ఎక్కువ డొనేషన్ కట్టి వేశారు. చూడాలి అనిపిస్తే వీళ్ళే వెళ్ళి చూడడం, రావడం మరి వాడికి రావాలి అనిపిస్తే వెళ్ళి తీసుకురావడం చేస్తున్నారు. సునంద మీకులాగా చిన్న ఫ్యామిలీ కాదు కదా అంటే, ఏంటి వదిన నీకేంటి, ఇద్దరు కొడుకులకు పెళ్ళైంది, ఉంది ఒక్క కూతురు, తనకి కుదిరితే చేస్తారు, ఇంకా నీ బాధ్యతలు అన్నీ ముగిసిపోయి దర్జాగా ఉండొచ్చు అనగానే, అవును నేను చూసి చేసిన సంబంధాలు, కొడుకులకి వేలల్లో ఖర్చు చేసి చదివించి లక్షల్లో పెట్టుబడి పెడితే ఒకడేమో ప్రేమ అంటూ ఒకదాని వెంటపడి చివరికి చచ్చినోడి పెళ్ళికి వచ్చిందే కట్నమని 20 తెచ్చాడు. ఇంకొకడు ఏకంగా కానీ కట్నం లేకుండా అమ్మ నా భార్య అంటూ మెడలో తాళితో తీసుకువచ్చాడు. ఇప్పుడు చెప్పు, నా కొడుకులకా నేను చేసింది పెళ్ళి? మా అక్కి పెళ్ళికి నెల ముందు ఏమైందో మీకు తెలుసు కదా వదినా. ఇంకా మా ఆరుగాడు చూశారు కదా అని 2 రోజుల క్రితం ఒక తోట అమ్మకానికి ఉంది, దాని ధర 40 లక్షలు, మీరు తీసుకుంటారా అని ఒక బ్రోకర్ వచ్చి అడిగాడు. అంటే వాడికి వీళ్ళు చెప్పారన్నమాట, ఏదైనా ప్రాపర్టీ అమ్మకానికి ఉంటే చెప్పండి తీసుకుంటామని. వీళ్ళు చెప్పడానికి కారణం ఆరు అర్జుని పెళ్లి చేసుకోవడానికి 2 రోజుల ముందు ఒక 50 లక్షలు కట్నం ఇచ్చే న్యూస్ మ్యాచ్ ఆరు కోసం వచ్చింది. అందులో ఒక 20 తీసుకొని ఇంకో 20 దేవేందర్ అడ్జస్ట్ చేయొచ్చు అనుకున్నారు. అనుకున్నది ఒకటి అయింది ఒకటి అని తలుచుకుని మంచి ఆస్తి పోయిందే అన్న బాధతో అంది. కొడుకుల పెళ్ళికి భారీగా కట్నం వస్తుంది అని ఆశపడి ఆ ఆశ అడియాశలు అయింది అని ఉక్రోషంతో చెప్పింది. కానీ తన ఉక్రోషానికి కారణం చెప్పలేదు. వదిన ఎందుకు ఇప్పుడు ఈ ఆవేశం అంటూ మంజు చేయివేసి అడిగితే అప్పుడు కూలయి, ఏం ఆవేశపెడితే ఏం వస్తుంది, చేతిలో ఉన్న వజ్రం వజ్రం కాదు రంగురాయి అని తెలిసాక అంటూ వారం నుండి ఇంటి నుండి బయటికి వెళ్ళలేదు.
అని ఏంటి కాలనీలో విశేషాలు అని అడుగుతుంది సునంద. కాలనీలో ఇంటి నెంబర్ 1 నుండి చివరి వరకు అన్నీ చెప్పి అందరి ఇంట్లో ఒకే రామాయణం వదిన, మనుషులు పరిస్థితులు వేరు అంతే అంటూ మెల్లిగా చుట్టూ చూసి అన్ని రూమ్స్ తలుపులు వేసి ఉండడంతో మహి మంజు ఇందరూ తలదించుకొని గుసగుసగా వదిన మీ చిన్న కోడలి జాతకం ఒకసారి చూపించావా అంటే నీకు ఇలా అయ్యింది అని నేను మొన్న చెప్పాను కదా అంటూ ఉంటే సునంద ఏం వదిన మనుషులం కదా ఇలాంటివి జరుగుతూ ఉంటాయి, ఈ మాత్రం దానికే వద్దు, ఇప్పటికే తనంటే నాకు ఇష్టం లేదు అని బయట టాక్, మళ్ళీ ఇప్పుడు జాతకం దోషం అన్నాను అనుకో వద్దు వద్దు, అయినా నేను ఇప్పుడు బాగానే ఉన్నాను, నొప్పి కూడా పూర్తిగా తగ్గిపోయింది, అన్ని పనులు చేసుకుంటున్నాను అని అనేసింది సునంద. వదిన నీ మంచి కోరుకునే వాళ్ళం కనుక చెప్తున్నాం, ఆ తర్వాత నీ ఇష్టం అని చిన్న అనుమానపు చురక మహి వేసి టైం చూసింది. వెళ్దాం పద మంజు, సాయంత్రం అయింది, ఇంట్లో పనులు ఉంటాయి వదినకి కూడా అని ఒత్తి పలికి నువ్వు కొంచెం ఫ్రీ అయినాక వస్తూ ఉండు వదిన అని వెళ్ళిపోయారు ఇద్దరు. వాళ్ళిద్దరికీ కొంచెం ఈర్ష్య సునంద మీద. డబ్బు ఆస్తి కొడుకులు ఇప్పటికీ తల్లి మాటని కాదు అనరు, ఇక భర్త అయితే ఏదైనా ముందు సునందతో చెప్పిన తర్వాతే చేస్తాడు అన్న కుళ్ళు, అన్నిటికీ మించి వారికంటే తను బాగా బ్రతుకుతుంది అన్న ద్వేషం ఇద్దరిలో పూర్తిగా నిండిపోయింది. అందుకే ఇన్ని రోజులు అంటే తాను చెప్పినట్టే ఇంట్లో నడిచింది ఇప్పటికీ కూడా. కానీ కోడళ్ళు వచ్చాక చిన్న విషయాలే పెద్దగా కనిపిస్తాయి కదా అత్తలకి, వాటిని చూసి చూడనట్టు వదిలేసే సునందకు వాటినే పాయింట్ చేసి చూపెడుతూ వారికిలా ఇంట్లో లేని ప్రశాంతత సునందకి ఉండాలి అని చూస్తూ ఉన్నారు. అయినా సునంద మరి అవివేకి అయితే కాదు. అందుకే వాళ్ళు చెప్పింది వింటున్నా ఆ క్షణం ఆవేశంగా అనిపించిన తరువాత మంచి చెడు అన్నది ఏంటి అని ఆలోచించి నిర్ణయం తీసుకుంటుంది. మంజు మహీలు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు పెట్టుకున్న బాతకాని కబుర్లు అన్నీ వినిపించాయి. కానీ చివరిలో ఏదో మాట్లాడింది మాత్రం వినపడలేదు అర్చనకి. ఏమై ఉంటుందబ్బా అనుకుని అక్కడికి రాని వాటిని ఏమో డిటిహెచ్లో వాగి ఇంపార్టెంట్ని విస్పర్ చేసుకున్నారు అనుకుని టైం చూసింది. 4 అవుతూ ఉంటే సాయంత్రం దినచర్య మొదలు పెడదామని బెడ్ దిగేసి ముందు టీ పెట్టి ఫ్లాస్క్లో పోసి అరగంటలో అన్నీ ముగించి సునంద అడిగితే కాఫీ అందించి రూమ్కి వెళ్ళింది అర్చన. ఒక్కో పని ముగించేసి రూమ్కి వచ్చేసరికి ఆరు లేచి కూర్చున్నాడు. ఇంట్లో ఒక్కో పని ఒక్కోలా చేయాలి. కొన్ని వంకొని మరికొన్ని నిల్చొని ఇలా చేస్తూ ఉన్నప్పుడు కట్టిన చీర స్థానం మరీ అస్తవ్యస్తం అవుతుంది కదా. అలానే అర్చు పనులు చేసి అలానే గదిలోకి రావడంతో పని చేయాలి అని బొడ్లో దోపిన కొంగు పని చేస్తూ చేస్తూ కిందకు జారిన చీర వల్ల నావెల్ క్లియర్గా కనిపించింది.
కళ్ళు నులుముకుంటూ ఉన్న ఆరుకి ఆశ్చర్యంతో చిలిపి ఆలోచన ఒకటి వస్తే చూపుకి పైకి తేగానే చెదిరిన పైటలో కనీ కనిపించకుండా క్లీవేజ్ ఉంది. ఇంకా వాటిని చూసి ఆగలేను అన్నట్టు చీరని సవరిస్తూ అద్దం ముందుకి వెళ్ళాలి అని బొడ్లో దోపిన కొంగు తీసిన పైట ఆరు చేతికి చిక్కి తనని అమాంతం అలానే లాగేసరికి నేరుగా వెళ్ళి అతని ఒడిలో సెటిల్ అయ్యింది. హే ఏం చేస్తున్నావ్ అని లాగడంతో ఊడిన పైట శిఖరాలను కనులారవిందం చేస్తూ ఉంటే దాన్ని సర్దుకుంటూ అడిగింది. నువ్వు కాదు నేను అడగాలి ఏం చేస్తున్నావు అని నావెల్ చూపించి కర్వుని సవరిస్తూ అడిగాడు అర్చనని ఆరు. అది పనిచేస్తూ ఉంటే అంటూనే ఉంది. గుండెల్లో తలదాచుకుని అదిమిపెట్టాడు. నేను డోర్ వేయలేదు ఆరు, ఎవరైనా చూస్తారు. వణుకుతున్న గొంతుతో కష్టంగా చెప్పింది. చూస్తారు అని తెలుసు కదా, మరి ఇలా ఉండడం ఎందుకు? చీర అంటే అంతే ఆరు, పనిచేస్తూ ఉన్న టైంలో చెదురుతుంది. అందులో నా తప్పేముంది అని గుండెలకు వదిలి మెనూని చూస్తున్న ఆరు చూపులకి తడబడుతూ అంది. సరే అంటూ తన మీద పడినట్టు ఉన్న అర్చనని సరిగ్గా కూర్చోపెట్టి రెడీ అవ్వు బయటికి వెళ్దాం అన్నాడు. ఇప్పుడా అని ఆశ్చర్యంగా అడిగింది. నేను మమ్మీనా? అంటూ సంతూర్ యాడ్లా ఆ ఎక్స్ప్రెషన్ ఆపి త్వరగా హాఫ్ అన్ అవర్లో వెళ్ళాలి అంటూ అతని ఒంటికి బనియన్ వేసుకుని చెప్పాడు ఆరు. రావచ్చా అంటూ రోహి రూమ్ బయటే అడుగుతూ నిల్చుంటే ఆర్చు చీరను సర్దుకొని నిల్చుంది. చేసిన ఓవర్ చాలు కానీ రావే అంటూ డోర్కి ఆనుకొని ఒక కంటిని రూమ్లో పెట్టి చూస్తున్న చెల్లి చెవి పట్టుకొని లోపలికి లాగాడు ఆరు. హిహిహి అంటూ చూసి వదిన ఏం చేస్తున్నావంటూ బెడ్ మీద కూర్చుంది. ఏం లేదు రోహి, మీ అన్నయ్య బయటికి వెళ్దామంటే రెడీ అవుతున్నా అని అదే చీరని సరిగ్గా చేసుకొని ఫేస్ వాష్ చేసుకొని మరీ వచ్చింది. ఓహ్ అవునా అంది రోహి. అలానే కూర్చొని ఉంటే పెరటిలోకి వెళ్ళి మొహం కడుక్కొని వచ్చిన ఆరుని చూస్తూ రోహి నువ్వేం చేస్తావు ఇప్పుడు ఇంట్లో అని అడుగుతుంది అర్చన. నథింగ్ వదిన అనగానే తనని అయితే మాతో వస్తావా కాసేపు అంటూ నవ్వుతూ అడుగుతుంది అర్చన. ఆమె వైపు చూసి మీ మధ్య నేనెందుకు వదిన, పానకంలో పుడక అంటుంది. అవును అది నిజమే, ఇద్దరికీ కొత్తగా పెళ్ళయింది. నో చేసుకున్నారు, ఫస్ట్ టైం బయటికి వెళ్తున్నారు అని తాను అంటే ఓకే మీరు హ్యాపీగా వెళ్ళి రండి, కాసేపు అలా అలా తిరిగేసి జాలీగా ఎంజాయ్ చేయండి అని విష్ చేసి రోహి వెళ్తూ ఉంటే నువ్వు రెడీ అవ్వవే అన్నాడు ఆరు. అన్నవైపు చూస్తూ రే నేనా, are you sure అని అనుమానంతో అడిగింది రోహి. ఎస్ అని భుజాలు కదిలించి చెప్పి డ్రెస్ చేంజ్ చేసుకొని 10 మినిట్స్లో వచ్చాయి వెళ్దామని చెప్పాడు. ఇద్దరికీ పెళ్ళయిందన్న మాటే కానీ పాపం సరదాగా కూర్చుని మాట్లాడడానికి కూడా సమయం లేదు, ఏకాంతంగా ఉండడానికి వీలు కూడా లేదు. అన్నీ తను చూస్తూనే ఉంది రోహి.
పెళ్లి జరిగిన విధానం వల్ల ఇంట్లో కొంచెం పెడసరి మాటలు, ఆ తర్వాత ఏదో వ్రతం, నెక్స్ట్ కార్యం, ఆ తర్వాత అమ్మ హాస్పిటలైజ్ అవ్వడం అన్నీ ఒక రీల్లా వేసుకొని నాకు రావాలి అని లేదన్నయ్య, మీరు వెళ్ళండి అంటుంది. వారి మధ్య తానెందుకు అన్న ఆలోచనతో రోహి. మేమేమీ హనీమూన్కి వెళ్ళడం లేదు, జస్ట్ బయటకి, ఇద్దరమే కదా, వచ్చేయి అని సీరియస్గా అన్నాడు ఆరు. ఆరు సీరియస్ చేసి చూసి ఇప్పుడు ఏమైంది వీడికి, నేను మామూలుగా అన్నాను కదా అనుకుని సరే వస్తా అంటూ రూమ్కి వెళ్ళి నైట్ డ్రెస్లో ఉన్న తాను చుడీదార్కి షిఫ్ట్ అయితే ఒంటి మీద ఉన్న చీరని సరి చేసుకుని హెయిర్ని లీవ్ చేసుకుంది అర్చన. పద అంటూ తనని పిలిచి హాల్లో ఉన్న అమ్మతో బయటికి వెళ్ళి వస్తామమ్మా అని రోహిని పిలిచాడు ఆరు. కథ పట్ల మీ అభిప్రాయం కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్.